సిఎంఆర్ ఇప్పుడు మరింత వైభవంగా విశాలంగా మన ఉప్పల్లో grand reopening twenty eighth March.
నమస్తే, welcome to Suman T V news. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్లో పార్లమెంట్ సెగ్మెంట్లో మ్యాక్సిమం అన్ని పార్లమెంట్లలో అభ్యర్థులను ప్రకటిస్తూ వెళ్తున్నటువంటి సందర్భంలో విజయనగరం స్థానం పైన కొంత కన్ఫ్యూజన్ ఏర్పడింది. అక్కడ అభ్యర్థి ఎవరనేటువంటి ఒక సందిగ్ధత కొనసాగుతుంది కూటమిలో. వైసీపీ నుంచి అభ్యర్థిని ప్రకటించినప్పటికీ కూడా బీజేపీ, Janasena, టీడీపీ పొత్తులో భాగంగా ఆ సీట్ను ఎవరికి కేటాయించాలి, అక్కడ ఎవరికి కేటాయిస్తారు, అభ్యర్థులు ఎవరనేటువంటి ఒక కొంత చర్చ అయితే కొనసాగుతుంది. విజయనగరం పార్లమెంట్ సెగ్మెంట్లో అసలు ఏం జరుగుతుంది, అక్కడ ఏ అభ్యర్థిని ప్రకటించేటువంటి అవకాశం ఉందో దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, విజయనగరం కూటమి అభ్యర్థి ఎవరుండబోతున్నారు, ఎవరికి కేటాయిస్తే అక్కడ కూటమి లాభపడుతుంది, అక్కడ జరుగుతున్నటువంటి పాలిటిక్స్ ఏంటి?
నమస్తే సాయి. విజయనగరం లోక్సభ స్థానం వాస్తవానికి బీజేపీ కోటాలో వెళ్ళిపోతుందని అందరూ అనుకున్నారు. అనూహ్యంగా అది మళ్ళీ తిరిగి టీడీపీ కోటాలోకి వచ్చినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు టీడీపీ తాజాగా ప్రజాభిప్రాయ సేకరణని చేపట్టింది. ఐవీఆర్ఎస్, ఇప్పుడు ఐవీఆర్ సర్వే ఒకటి చేస్తున్నారు కదా, సో దానిలో ఒక మూడు పేర్లు అక్కడ ప్రచారం చేసినటువంటి పరిస్థితి.
అవును.
మీసాల గీత ఒక పేరు, అలానే అప్పలనాయుడు, మరొకళ్ళు కంది చంద్రశేఖర్. లోకల్గా ఒకరు ఒకరేమో ఎచ్చెర్ల సీటు, ఒకరేమో ఈ విజయనగరం సీటు, గజపతి నగరం సీటు, ఇట్లా ఆశించిన వాళ్ళు వాళ్ళకి సీట్లు దక్కలేదు కాబట్టి వీళ్ళని వీళ్ళ అభ్యర్థిత్వాల పరంగా వీళ్ళ బలాబలాలు ఏంటి అని తెలుసుకునేటువంటి ప్రయత్నం ఒకటి జరిగినట్టుగా ఒక సమాచారం ఉంది. సో ఈ వీళ్ళు జాబితాలో ఉన్నటువంటి, అంటే ప్రజలకు ఇచ్చినటువంటి చాయిస్లో ఉన్నటువంటి పేర్లు. వీళ్ళు కాకుండా కళా కిమిడి కళా వెంకట్రావు ఆల్రెడీ ఆయన ఎచ్చెర్ల సీట్ ఇస్తారని చెప్పని చాలా బలంగా ఉన్నటువంటి వ్యక్తి. అది అవకాశం మిస్ అయింది కాబట్టి ఇప్పుడు ఆయన్ని కూడా ఒక ఎంపీ అభ్యర్థిగా పరిగణించేటువంటి అవకాశం ఉందనేది ఆయన పేరు ఒకటి. ఇంకోటి గేదెల శ్రీనుబాబు అని చెప్పని ఒక పారిశ్రామికవేత్త, ఆల్రెడీ పార్టీకి సంబంధించి క్రియాశీలంగా వ్యవహరిస్తున్నటువంటి నాయకుడు. ఆయన ప్రతిపాదన అక్కడ విజయనగరంకి సంబంధించి జరుగుతున్నటువంటి పరిస్థితి. వీళ్ళందరూ కాకుండా గతంలో ఎంపీగా రిప్రజెంట్ చేసి అక్కడి నుంచి కేంద్ర మంత్రి అయినటువంటి అశోక్ గజపతిరాజు గారు.
అశోక్ గజపతిరాజు.
అశోక్ గజపతిరాజు గారు రెండు వేల పద్నాలుగులో గెలిచారు, ఎంపీగా విజయనగరం నుంచి రిప్రజెంట్ చేశారు, కేంద్ర మంత్రి అయ్యారు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో కూడా కంటెస్ట్ చేశారు, కానీ ఓటమి పాలైనటువంటి పరిస్థితి. ఇప్పుడు బెల్లాన చంద్రశేఖర్ సిట్టింగ్ ఎంపీగా ఉన్నాడు, మళ్ళీ ఆయనకే వైఎస్ఆర్సీపీ టికెట్ ఇచ్చింది. సో కూటమిలో ఎందుకు ఒక అమరిక కుదరడం లేదు అనే దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే స్థానికంగా ఉన్నటువంటి బలాబలాలు. ఇప్పుడు అక్కడ క్షత్రియ సామాజిక వర్గానికి కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి, కొంత ఓటింగ్ బలంగా ఉంటుంది అనేది ఒకటి. బీసీలు, తూర్పు కాపుల ప్రభావం కూడా అక్కడ ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గం. ఈ నేపథ్యంలో అభ్యర్థిని ఎవరు డిసైడ్ చేయాలి, ఎలా డిసైడ్ చేయాలనేటువంటి చర్చ కూటమిలో జరుగుతుంది. వీళ్ళందరిలోకి కూడా ఎవరు బలమైనటువంటి ప్రజాబలం కలిగినటువంటి వ్యక్తులు, అలానే నియోజకవర్గంలో ఇప్పుడు సిట్టింగ్ ఎంపీతో తలబడేటువంటి తరుణంలో గత హామీలు ఏం చేశారు, అక్కడ అక్కడ వైఎస్ఆర్సీపీ పట్ల ఉన్నటువంటి ప్రభుత్వ వ్యతిరేకత, వీటన్నిటిని కూడా ఈక్వేట్ చేయాల్సినటువంటి, అంచనా చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి కొంత జాప్యం జరుగుతున్నట్టుంది. అతి త్వరలోనే దీనికి సంబంధించి ఒక క్లియర్ పిక్చర్ అనౌన్స్ చేసేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది.
అశో అశోక్ గజపతి రాజు ఎన్నికల్లో నిలబడను అని చెప్పడమే ఈ సమస్య కారణమైందంటారా? ఒకవేళ ఆయన కనుక అభ్యర్థిగా నేనే ఉంటానని చెప్పేస్తే క్లియర్గా వచ్చేటువంటి అవకాశం ఉండేనా అక్కడ?
అంటే ఒకటే, ఆయన వయసు రీత్యా ఆల్రెడీ లాస్ట్ టైం ఎలక్షన్స్ అప్పటికే ఆయన చాలా పెద్ద మనిషి అయిపోయారు. ఆ విధంగా చూసేటువంటి క్రమంలో వయోభారాన్ని తట్టుకుని నిలబడడం అనేది కష్టం. అందుకనే ఆయన అసెంబ్లీకి కూడా ఆయన పోటీ చేయను అనేది ముందే చెప్పేసి, ఏ ఎన్నికల్లోనూ పోటీ చేయను అన్నారు, ఎన్నికలకు ప్రత్యక్ష ఎన్నికలకు దూరం అన్నారు. ఆయన బదులు అక్కడ వాళ్ళ అమ్మాయికి సీట్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఎంపీ సీట్ వచ్చేసరికి ఏమవుతుందంటే ఏడు అసెంబ్లీ స్థానాలని ఇంటిగ్రేట్ చేసేటువంటి ఒక పెద్ద వ్యవస్థ.
అవును.
సో అన్ని రకాల ఈక్వేషన్స్ని అక్కడ దృష్టిలో పెట్టుకొని చూడాల్సిన పరిస్థితి. సో ఖచ్చితంగా విజయనగరం సీటు ఖాళీ అన్న విషయం క్లియర్ పిక్చర్ ఉంది ఆ కూటమిలో, తెలుగుదేశం పార్టీలో కూటమిలో ఒక స్పష్టత ఉంది. అయితే ఎప్పుడైతే విజయనగరం సీటు పైన బీజేపీ నాయకత్వం విశాఖ బదులు విజయనగరం ఇవ్వాలనేటువంటి ప్రతిపాదన చేసిందో అక్కడ కొంత చర్చ జరిగింది. సో విజయనగరం ఇవ్వడానికి కూడా ఒప్పుకున్నటువంటి పరిస్థితి. ఫైనల్గా మళ్ళీ రాజంపేట తీసుకుని విజయనగరం వదులుకున్నటువంటి పరిస్థితి బీజేపీ చేసింది. ఇప్పుడు అక్కడ అభ్యర్థి ఎవరు డిసైడ్ చేసుకోవాల్సింది తెలుగుదేశం పార్టీ. ఈ మిగతా వాళ్ళందరి ప్రాబబిలిటీస్లో మనం ఒకసారి కనుక చెక్ చేసి చూస్తే కళా వెంకట్రావు పార్టీకి లాయలిస్ట్గా చూడొచ్చు. అలానే ఈక్వేషన్స్ పరంగా అక్కడ కాపు సామాజిక వర్గము, బీసీలు, తూర్పు కాపులు, అంటే తూర్పు కాపుల ప్రభావం కూడా ఎక్కువగా ఉండేటువంటిది కాబట్టి కళా వెంకట్రావుని ఒక ప్రధానమైనటువంటి అభ్యర్థిగా చూడొచ్చు. కానీ అటు అవతల వైపు ఉన్నటువంటి ప్రత్యర్థుల బలాలను కూడా దృష్టిలో పెట్టుకొని చూసేటువంటి క్రమంలో ఆయనకి లోక్సభ స్థాయిలో కంటెస్ట్ చేయడానికి అవకాశం ఇస్తారా, లేదా మళ్ళీ ఏదన్నా అసెంబ్లీ స్థానానికి, అసెంబ్లీ స్థానానికంటే ఇక్కడ ప్రధానంగా ఒక చర్చ జరుగుతుంది. అక్కడ అనౌన్స్ చేయనటువంటి రెండు నియోజకవర్గాలు విజయనగరం జిల్లాలో మిగతా ఏడు విజయనగరం లోక్సభ స్థానం పరిధిలో ఏడు సీట్లలో రెండింటికి మాత్రమే అభ్యర్థుల్ని ఇంకా కూటమి అనౌన్స్ చేయాలి. ఒకటి ఎచ్చెర్ల, రెండోది చీపురుపల్లి. ఎచ్చెర్లకు సంబంధించి భారతీయ జనతా పార్టీ ఆల్రెడీ ఈశ్వరరావుని అభ్యర్థిగా పెట్టేటువంటి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి బీజేపీ కోటాలోకి ఎచ్చెర్ల అసెంబ్లీ సీటు వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఎచ్చెర్లను మనం మినహాయించాల్సి ఉంటుంది. ఇంకా మిగిలింది ఒక చీపురుపల్లి.
చీపురుపల్లి.
చీపురుపల్లిలో మంత్రి బొత్స సత్యనారాయణ, అక్కడ ఆయన ఫ్యామిలీ సీట్ అది. లాస్ట్ ఎలక్షన్స్ రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో కాంగ్రెస్ నుంచి కంటెస్ట్ చేశాడు కాబట్టి ఆయన ఓడిపోయినటువంటి పరిస్థితి. అంతకు ముందర ఆయనే గెలిచాడు. సో రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ వైఎస్ఆర్సీపీ నుంచి ఆయనే గెలిచాడు. ఇప్పుడు ఆయన్ని ఓడించాలి అంటే కనుక ఖచ్చితంగా ఒక బలమైన అభ్యర్థిని నిలబెట్టాలనే ఆలోచన తెలుగుదేశం పార్టీ చేస్తుంది. ఈ క్రమంలోనే గంటా శ్రీనివాసరావుని విశాఖ జిల్లా నుంచి విజయనగరంలోకి మార్చాలి, చీపురుపల్లి బరిలో నిలపాలి అనేటువంటి ఒక ప్రతిపాదన చేసింది. అయితే గంటా దానికి సుముఖంగా లేరు, విశాఖ జిల్లా పరిధిలోనే ఉండాలని ఆయన భావిస్తున్నటువంటి పరిధి ఉంది.
అవును.
సో ఈ ఆప్షన్స్ని చూసినప్పుడు కళా వెంకట్రావుని చీపురుపల్లి బరిలో నిలపడానికి కూడా అవకాశం ఉంది. సో అది సామాజిక వర్గాల పరంగా కూడా ఒక బలమైన పోటీ ఇచ్చేటువంటి సీట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఆయన్ని అలా మినహాయించి చూస్తే కనుక మిగిలిన అభ్యర్థులు ఇప్పుడు ఐవీఆర్ఎస్ చేస్తున్నటువంటి అభ్యర్థులు ఎవరికి కూడా వాళ్ళు నియోజకవర్గ స్థాయి అభ్యర్థులే. ఎంపీ సీటుకి ఉన్నంత పాపులారిటీ అప్పలనాయుడు కానీ, ఇప్పుడు కంది చంద్రశేఖర్ కానీ, మీసాల గీత కానీ వీళ్ళెవరికీ లేదు.
అవును, గేదెల శ్రీనుబాబు కానీ
గేదెల శ్రీనుబాబుకి వచ్చేసరికి ఏమవుతుందంటే ఆయన ఒక పారిశ్రామికవేత్త.
బీసీ సామాజిక వర్గం,
గత నాలుగైదు ఏళ్లుగా ఆయన ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిదిలోనే రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించారు. వాస్తవానికి ఒక మంచి పల్స్ గ్రూప్, పల్సెస్ గ్రూప్ అని చెప్పని పెద్ద వ్యాపార సామ్రాజ్యం ఉంది. మంచి సైంటిస్ట్గా కూడా ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉంది. యంగ్ సైంటిస్ట్ అవార్డు విన్నర్ ఆయన. సో ఆ ఇండస్ట్రీ పరంగా కూడా వేల మందికి అక్కడ ఉపాధి కల్పిస్తున్నారు అనేటువంటి పాజిటివ్ నోట్ ఉంది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్స్ బరిలో నిలవాలనుకున్నాడు కానీ బట్ ఆయన ఆశించినటువంటి సీటు దక్కలేదు, దూరంగా ఉన్నారు. తర్వాత ఆయన వ్యాపారాలు ఆయన చేసుకున్నారు. తెలుగుదేశం పార్టీతో ఈ మధ్యకాలంలో అసోసియేట్ అయ్యారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించి కూడా ఆయన బరిలో నిలవాలనేటువంటి తన అభ్యర్థిత్వాన్ని ఆయన ఆయన ఆల్రెడీ పార్టీ దృష్టిలో పెట్టారు. అసలు ఈ బీజేపీ పొత్తు అనేటువంటి అంశం రాకపోతే బహుశా మేజర్ కంటెండర్ కింద ఆయనే కన్సిడర్ చేసేటువంటి అవకాశం ఉండేది. బట్ ఇప్పుడు ఇన్ని కాంప్లికేషన్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు చర్చిస్తున్నారు. ప్లస్ నిన్న మొన్న ఒక ఎజెండా అనౌన్స్ చేశాడు ఆయన. ఎంపీగా గెలిస్తే విజయనగరం నియోజకవర్గ విజయనగరం లోక్సభ స్థానం పరిధిలో యాభై వేల ఉద్యోగాలు ఇవ్వడానికి కావాల్సినటువంటి వ్యాపార ప్రణాళికను ఆయన సిద్ధం చేసుకున్నాను అనేటువంటి ఒక అనౌన్స్మెంట్ చేశారు. సో ఇవి కూడా ప్రభావం చూపించేటువంటి అంశాలు. ఒక బలమైనటువంటి అభ్యర్థి, ఆర్థికంగా కూడా ఆయన గట్టిగా నిలబడేటువంటి అవకాశం ఉన్నటువంటి అభ్యర్థి, సామాజిక వర్గ పరంగా కలిసి వచ్చేది అవకాశం ఉంది.
అవును, బీసీ సామాజిక వర్గం,
ప్లస్ నేటివ్ శ్రీకాకుళం జిల్లా, మొత్తం చదువుకున్నదంతా విశాఖ జిల్లా కాబట్టి ఉత్తరాంధ్ర రాజకీయాల మీద, ఉత్తరాంధ్ర మీద పట్టున్నటువంటి వ్యక్తిగా మనం చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు ఉత్తరాంధ్రకి ప్రధానమైనటువంటి సమస్య ఏంటి?
అవును,
ఉపాధి వలసలు, విద్యారంగంలో వెనకబడి ఉండడం, దానివల్ల సరైనటువంటి ఉపాధి మార్గాలు రాకపోవడం, ఎక్కడ చూసినా కానీ ఉత్తరాంధ్ర నుంచి వెళ్ళినటువంటి కూలీలే పనిచేస్తున్నటువంటి వాతావరణాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి ప్రధానమైనటువంటి ఆ సమస్యలకు ఆయన ఒక సొల్యూషన్ ఇస్తాననేటువంటి ప్రతిపాదన చెప్తున్నాడు. ఈ ఈ నేపథ్యంలో ఏంటంటే తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి ఆప్షన్స్లో ఒక బలమైనటువంటి అభ్యర్థిగా డిసైడ్ చేయడానికి స్కోప్ ఉంది. ఒకటి రెండు రోజుల్లో దీనికి సంబంధించి నిర్ణయం తీసుకోవచ్చని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు అన్ని సీట్లు కంప్లీట్ అయినాయి. ఈవెన్ అనకాపల్లి సీటుకి సంబంధించి కూడా ఎప్పుడైతే ఒక స్పష్టత బీజేపీ అభ్యర్థి ప్రకటన వచ్చిందో వైఎస్ఆర్సీపీ ప్రత్యర్థిని కూడా డిసైడ్ చేసేసింది. మాడుగుల ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బూడి ముత్యాల నాయుడిని తీసుకెళ్ళి అక్కడ ఎంపీ క్యాండిడేట్ పెట్టింది. వాళ్ళ కుమార్తె అనురాధకి తీసుకెళ్ళి మాడుగుల ఎమ్మెల్యే సీట్ ఇచ్చింది. సో ఉత్తరాంధ్రలో ఆల్మోస్ట్ అన్ని సీట్లలో క్లారిటీ ఉంది, ఒక్క విజయనగరం మినహా. విజయనగరం విషయంలో క్లారిటీ ఇవ్వాల్సింది టీడీపీ మాత్రమే. అన్ని ఈక్వేషన్స్ చూసి బహుశా బలమైన అభ్యర్థిగా కనిపించిన వాళ్ళని, అలానే ప్రజాబలం ఉన్నారని నమ్మినటువంటి వాళ్ళని డిసైడ్ చేయడానికి స్కోప్ ఉంది. కేవలం రాజకీయమే కాదు, ఎందుకంటే ఎంపీ స్థాయిలో వెళ్ళినప్పుడు ఒక ప్రణాళిక ఉండాలి, దానికి తగ్గట్టుగా నియోజకవర్గ సమస్యలకు ఒక పరిష్కారం ఇచ్చేటువంటి సత్తా ఉన్నటువంటి నాయకులు అనేటువంటి నమ్మకం ప్రజల్లో కలిగించాల్సినటువంటి అవసరం ఉంది.
అవును,
ఆ ప్రభావం ఏడు అసెంబ్లీ స్థానాల్లో పనిచేసేటువంటి అసెంబ్లీ అభ్యర్థుల విషయంలో కూడా పనిచేస్తుంది. కాబట్టి ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని తెలుగుదేశం పార్టీ బహుశా వీళ్ళలో శ్రీనుబాబు అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసే అవకాశాలు ఎక్కువ కనిపిస్తుంది. ఇంకెవరైనా బలమైన ప్రత్యర్థులు రాకపోతే కనుక మోస్ట్లీ అటువైపే డైవర్ట్ అయ్యేటువంటి అవకాశం
మీ మీరు అన్నట్టు కళా వెంకట్రావు కనుక ఏదైనా అసెంబ్లీ కనుక చేస్తే ఖచ్చితంగా ఈయనకు వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టుగా కనపడుతుంది.
కనబడుతుంది. కళా వెంకట్రావు ఏంటంటే ఆయన పొలిటికల్ దీనిలో ఉన్నాయన, ప్లస్ లాస్ట్ ఎలక్షన్స్లో ఓడిపోయారు.
సీనియర్.
అంటే ఆయన కూడా తెలుగుదేశం పార్టీ నుంచి ప్రజారాజ్యంలోకి వెళ్ళి ప్రజారాజ్యం నుంచి మళ్ళీ ఇటు వచ్చి ఇవన్నీ జరిగినాయి.
అవును.
బట్ ఈ జర్నీ ఎలా ఉన్నా కానీ పార్టీ విషయంలో ఒక లాయల్గా నిలబడేటువంటి వ్యక్తి అనేటువంటి ఫీలింగ్ ఉంది కాబట్టి chandrababu నాయుడు ఆల్రెడీ మాట్లాడారు, సంప్రదింపులు జరిపారు, అకామిడేట్ చేద్దాం అనేటువంటి ప్రతిపాదన చేశారు. ఇప్పుడు ఉన్నటువంటి ఆప్షన్స్లో చీపురుపల్లి ఒక బలమైనటువంటి ఆప్షన్గా కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన కూడా అసెంబ్లీకి పోటీ చేయడానికి ఆసక్తి ఉన్నారు. లేదంటే కొంతమంది కొన్ని వార్తలు కూడా ప్రచారం చేస్తారు, ఈయన ఒక గ్రూపును తయారు చేసి రెబల్ అభ్యర్థులుగా బరిలో దిగుతారని చెప్పని, ఈయన ఇంకా పాతపట్నం తర్వాత శ్రీకాకుళం అభ్యర్థిగా ట్రై చేసి విఫలమైనటువంటి నాయకులు ఇట్లాంటి వాళ్ళందరినీ కలుపుకుని ఉత్తరాంధ్రలో దానివల్ల పెద్దగా వచ్చేది ఏం లేదు. ఇప్పుడు నడుస్తుంది కూటమి వర్సెస్ వైసీపీ.
అవును.
ఈ ఈక్వేషన్లో కూటమితో నిలబడితే ఒక రకమైన అడ్వాంటేజ్, వైసీపీతో నిలబడితే ఇంకొక రకమైనటువంటి అడ్వాంటేజ్ ఉంటుంది. కాబట్టి మోస్ట్లీ ఈ అడ్జస్ట్మెంట్స్ చేయడం ద్వారా విజయనగరం అభ్యర్థిని ఒకటి రెండు రోజుల్లో ప్రకటించడానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తుంది. అలానే టీడీపీ అధిష్టానం కూడా మీరు గమనిస్తే మొదటి నుంచి కూడా శ్రీకాకుళం నుంచి విశాఖపట్నం వరకు కూడా అభ్యర్థుల ఖరారు విషయంలో ఒక బలమైనటువంటి ప్రణాళిక. ఎందుకంటే ఉత్తరాంధ్ర రాజకీయం చాలా ముఖ్యమైనది. రేపు రాజధాని రాజధాని అనేటువంటి ఊదరగొడుతున్నటువంటి వైసీపీని కౌంటర్ చేయాలంటే బలమైనటువంటి అభ్యర్థులను డిసైడ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది.
అవును.
కాబట్టి ఆచితూచి ఒక నిర్ణయం తీసుకుంటారు. ఉత్తరాంధ్రకు ప్రయోజనం చేకూర్చేటువంటి నాయకులకి ప్రిఫరెన్స్ ఇస్తారనేటువంటి సంకేతాలు అయితే కనిపిస్తున్నాయి.
Right sir. So మొత్తానికి ఇది విజయనగరం పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి అయితే నలుగురు ఐదుగురు పేర్లు వినపడుతున్నప్పటికీ కూడా మెయిన్గా కళా వెంకట్రావు కనుక అసెంబ్లీ కనుక పోటీ చేస్తే గేదెల శ్రీనుబాబుకు వచ్చేటువంటి అవకాశం ఉందంటూ కూడా చెప్తున్నారు. సో దీనికి సంబంధించినటువంటి క్లారిటీ మరికొద్ది రోజుల నుంచి వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.